నమస్కారం అండి, నేను మీ అరుణ. ఈరోజు మనం మునిగాకు ఫ్రై చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక బౌల్ మునిగాకు, హాఫ్ కప్ పల్లీలు, కొంచెం కరివేపాకు, 7-8 పచ్చిమిర్చి, పొట్టు తీసి దంచిపెట్టిన ఎల్లిపాయలు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుందాము. ఈ మునిగాకు బీపీ షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. ఈ ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అందుకని ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి ఆకు ఫ్రై అవ్వడానికి. ఈ ఆకు చాలా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు మనము ఆవాల జీలకర్ర వేసుకుందాము. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా చాలా మంచిదండి. కాల్షియం లెవెల్ పెరుగుతుంది, అందుకని లేడీస్ కంపల్సరీ మునిగాకు వీక్లీ 1 టైం తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక మనము దంచి పెట్టిన ఎల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు వేయడం వలన మంచిది అండి ఆరోగ్యానికి, దీని స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మొత్తము ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి ఒక స్పూను. ఇది కూడా కలుపుకొని మనం కడిగి పెట్టిన మునిగాకు ఉంది కదండి, అది దాన్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం వాటర్ మొత్తము ఆవిరయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం కడిగినప్పుడు దీనికి వాటర్ ఎక్కువ పడుతుంది, అందుకని దీన్ని ఎక్కువసేపు ఫ్రై చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాము. ఆలోపు పల్లీలు మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుందామండి. ఇప్పుడు చూద్దాము, ఆకు కొంచెం మగ్గిందండి. ఇంకా కొంచెం మగ్గేంత వరకు అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన అడగంటకుండా ఉంటుంది, అందుకని ఇలానే కలుపుతూ ఉండాలండి. ఆకు మంచి స్మెల్ వస్తుంది, బాగా తినాలి అనిపిస్తుంది, అలా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ మిక్స్ అయ్యేలాగా సాల్ట్ అండ్ ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఆకుకు పడుతుందండి, మొత్తము మసాలా అంతా పడుతుంది. ఇప్పుడు మనము పౌడర్ చేసి పెట్టిన పల్లీల పౌడర్ని వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఆకుకు మొత్తం పడుతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మునిగాకు ఫ్రై రెడీ. మీరు కూడా మునిగాకు ఫ్రై నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన మునగాకు ఫ్రై. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share and subscribe. Thank you.